ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది భారతదేశ ఇంధన భవిష్యత్తుకు సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన విషయం. ఇది మన ఇళ్లల్లో వెలిగే లైట్ల నుండి మొదలుకొని మన ఫ్యాక్టరీల వరకు ప్రతి దానిపైనా ప్రభావం చూపించే అంశం. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చేసిన ఒక పెద్ద ప్రకటన దీనికి కారణం. ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్. ఇంతకీ ఏంటా ప్రకటన, దాని ప్రాముఖ్యతేంటో వివరంగా చూద్దాం. చూశారు కదా, ఏళ్లుగా నత్తనడకన సాగుతున్న కుడంకులం అణువిద్యుత్ ప్లాంటుకు కొత్త ఊపునిచ్చే హామీ ఇది. మిగిలిన యూనిట్లను చాలా ఫాస్టుగా పూర్తి చేస్తామన్న పుతిన్ వాగ్దానం భారతదేశ ఇంధన భద్రతకు ఒక పెద్ద బూస్ట్ ఇస్తుందనే నమ్మకాన్ని కలిగిస్తోంది. ఈ మొత్తం విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకోవడానికి మనమొక 5 ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్, పుతిన్ ఇచ్చిన అసలు హామీ ఏంటి? తర్వాత మన దేశం ఎదుర్కొంటున్న పవర్ ఛాలెంజెస్ ఏంటి? ఆ తర్వాత అసలు ఈ కుడంకులం ప్లాంట్ స్పెషాలిటీ ఏంటో చూద్దాం. ఇది కేవలం కరెంట్ కంటే మనపై ఎలాంటి ప్రభావం చూపుతుందో కూడా చర్చిద్దాం. ఇక చివరగా ఫ్యూచర్లో ఏం జరగబోతోందో ఓ లుక్కేద్దాం. సరే, మొదటి భాగం, పుతిన్ పెద్ద అణు వాగ్దానం. అసలాయన ఏమన్నారు? అది మనకెందుకు అంత ముఖ్యం? ఇండియా రష్యా మధ్య జరిగిన ఉన్నత స్థాయి చర్చల తర్వాతే ఈ కీలక ప్రకటన వచ్చింది. దీని డీటెయిల్స్లోకి వెళ్దాం.
ఈ వాగ్దానం వెనుక ఉన్న ప్రధాన లక్ష్యం ఒక్కటే. ఏళ్లుగా సాగుతున్న పనులకు ఇక ఫుల్ స్టాప్ పెట్టి ఫాస్ట్ ఫార్వర్డ్ బటన్ నొక్కడమే దీని ఉద్దేశం. ప్లాంట్ను దాని పూర్తి కెపాసిటీతో నడిపిస్తే మన దేశ పవర్ గ్రిడ్కు ఇదొక పెద్ద సపోర్ట్ అవుతుంది.
ఇప్పుడు రెండవ భాగం. అసలు ఈ Kudankulam Project మన దేశానికి ఎందుకు ఇంత కీలకం? మనకు 24/7 పవర్ ఎందుకు అంత అవసరం? ఆ ప్రధాన సమస్య ఏంటో ఇప్పుడు చూద్దాం. మన దేశం ఎంత వేగంగా ఎదుగుతోందో చూడండి. కొత్త ఫ్యాక్టరీలు, విస్తరిస్తున్న నగరాలు, ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా. వీటన్నిటి వల్ల రాబోయే రోజుల్లో మన కరెంట్ వాడకం డబుల్ అవ్వబోతోంది.
అయితే అందరికీ ఒక ప్రశ్న వస్తుంది. మన దగ్గర సోలార్, విండ్ పవర్ ఉంది కదా, మరి దాన్నెందుకు వాడుకోకూడదు? ఈ డిమాండును తీర్చడంలో వాటికున్న పరిమితులేంటో ఇప్పుడు చూద్దాం.
దానికి సమాధానం చాలా సింపుల్. ఎండ ఉంటేనే సోలార్ పవర్ వస్తుంది, గాలి వీస్తేనే విండ్ పవర్. కానీ ఒక హాస్పిటల్లో ఆపరేషన్ మధ్యలో ఆగదు, ఒక ఫ్యాక్టరీలో మిషన్లు రాత్రిపూట ఆగిపోవు. వాటికి 24 గంటలు నిరంతరాయంగా కరెంట్ కావాలి. ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. ఈ 24 గంటల పవర్నే టెక్నికల్గా బేస్ లోడ్ పవర్ అంటారు. అంటే ఒక దేశం మొత్తం సజావుగా నడవడానికి కావలసిన మినిమం గ్యారంటీ పవర్ అన్నమాట. సోలార్, విండ్ పవర్ ఈ గ్యారంటీ ఇవ్వలేవు. అందుకే అణుశక్తి లాంటి నమ్మకమైన సోర్స్ మనకు చాలా కీలకం.
సరే, మూడవ భాగం. ఇప్పుడు మన కథలో హీరో అయిన కుడన్కులం ప్లాంట్ లోపలికి వెళ్దాం. భారతదేశంలోనే అతిపెద్ద న్యూక్లియర్ పవర్ స్టేషన్ ఇది. అసలేంటి దాని ప్రత్యేకత? ఇది తమిళనాడులోని తిరునల్వేలిలో ఉంది. దీన్ని రష్యా టెక్నాలజీతో కట్టారు. డబ్బులు మొత్తం మనవే, అంటే ఇండియా ఫండింగ్. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్లాంట్ నడవడానికి కావాల్సిన ఫ్యూయల్ను లైఫ్ లాంగ్ సప్లై చేస్తామని రష్యా గ్యారంటీ ఇచ్చింది. ఇది చాలా పెద్ద విషయం. ఈ ప్లాంట్ పూర్తి సామర్థ్యం అక్షరాలా 6000 మెగావాట్లు. అంటే ఒక్కొక్కటి 1000 మెగావాట్ల కెపాసిటీ ఉన్న 6 పెద్ద రియాక్టర్లు. ఈ పవర్తో కొన్ని లక్షల ఇళ్లకు, వేల పరిశ్రమలకు నాన్ స్టాప్గా కరెంటివ్వచ్చు. కానీ అసలు పరిస్థితి చూస్తే మనం టార్గెట్కి చాలా దూరంలో ఉన్నాం. చూడండి, మొదటి 2 యూనిట్లు మాత్రమే పనిచేస్తున్నాయి. 3, 4 యూనిట్ల నిర్మాణం చాలా నెమ్మదిగా సాగుతోంది. ఇక 5, 6 యూనిట్లు ఇంకా పునాది స్టేజ్లోనే ఉన్నాయి. అంటే 6000 మెగావాట్ల సామర్థ్యంలో మనం వాడుకుంటున్నది కేవలం 2000 మెగావాట్లు మాత్రమే. పుతినిచ్చిన హామీ సరిగ్గా ఈ గ్యాప్ను ఫిల్ చేయడానికే. ఇప్పుడు నాలుగో భాగం. ఈ ప్రాజెక్ట్ కేవలం కరెంటిచ్చి ఆగిపోదు. దీనివల్ల పర్యావరణానికి, మన ఆర్థిక వ్యవస్థకు, ఇంకా మన అంతర్జాతీయ సంబంధాలకు కూడా చాలా లాభాలున్నాయి. అవేంటో చూద్దాం. అన్నిటికన్నా పెద్ద ప్లస్ పాయింట్, ఇది క్లీన్ ఎనర్జీ. మనం కరెంటు కోసం ఎక్కువగా బొగ్గును వాడతాం. దానివల్ల కాలుష్యం పెరుగుతుంది. కానీ అణు విద్యుత్తులో బొగ్గు వాడరు. దానివల్ల లక్షల టన్నుల కార్బన్ డయాక్సైడ్ గాల్లోకి వెళ్లకుండా ఆపొచ్చు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే దక్షిణ భారతదేశానికి ఇదొక ఎకనామిక్ ఇంజన్లా పనిచేస్తుంది. ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో పవర్ కట్స్ తగ్గిపోతాయి, పరిశ్రమలు ఫుల్ స్వింగ్లో నడుస్తాయి. దానివల్ల వేలాది కొత్త ఉద్యోగాలొస్తాయి. ఇది కేవలం ఒక కరెంట్ ప్రాజెక్ట్ కాదు. ఇది ఇండియా, రష్యా మధ్య దశాబ్దాలుగా ఉన్న బలమైన స్నేహానికి, నమ్మకానికి ఒక గుర్తు. మనకు పవర్ కావాలి, వాళ్లకు టెక్నాలజీ అమ్మకం కావాలి. ఇది ఒక విన్ విన్ సిచ్యువేషన్. సరే, ఇక చివరి భాగం. న్యూక్లియర్ అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది సేఫ్టీ. కుడంకులం ఎంత సేఫ్? ఈ పార్ట్నర్షిప్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతోంది? న్యూక్లియర్ పవర్ అనగానే సేఫ్టీ గురించి డౌట్స్ రావడం సహజమే. కానీ కుడంకుళంలో వాడుతున్న రష్యన్ VVER technology ప్రపంచంలోనే అత్యంత సేఫ్ అని పేరు పొందింది. పెద్ద పెద్ద భూకంపాలు, సునామీలొచ్చినా తట్టుకునేలా దీన్ని డిజైన్ చేశారు. ఇంకా ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే రియాక్టర్ ఆటోమేటిక్గా షట్డౌన్ అయిపోతుంది. సో సేఫ్టీ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు.
అంతేకాదు, ఈ భాగస్వామ్యం కేవలం కుడంకుళంతో ఆగిపోదు. ఫ్యూచర్లో ఇండియాలో మరో కొత్త న్యూక్లియర్ ప్లాంట్ పెట్టే ఆలోచన ఉంది. అలాగే స్మాల్ మాడ్యులర్ రియాక్టర్స్, నీటిమీద తేలియాడే న్యూక్లియర్ ప్లాంట్స్ లాంటి నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీస్ మీద కూడా కలిసి పనిచేయబోతున్నారు.
సో పుతినిచ్చిన ఈ ఒక్క హామీ కేవలం ఒక ప్రాజెక్ట్ను వేగవంతం చేయడమేనా, లేక భారతదేశ ఇంధన స్వాతంత్ర్యం, 2070 నెట్ జీరో టార్గెట్ లాంటి పెద్ద లక్ష్యాలను చేరుకోవడంలో ఇది ఒక కీలకమైన మలుపు కాబోతోందా? వేగంగా ఎదుగుతున్న మన దేశానికి ఈ అణుభాగస్వామ్యం ఒక గేమ్ చేంజర్ అవుతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.